హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మన జీవితం మారాలంటే ముందు మన ఆలోచన విధానం మారాలి. అలా మార్చే క్రమంలో మీరు నిశ్శబ్దంగా మారినప్పుడు, వాదించడం ఆపినప్పుడు, మీ శక్తిని మీ అదుపులో పెట్టడం ప్రారంభించినప్పుడు, అప్పుడు సమాజం మీరు మారిపోయారని అనుకుంటారు. అవును, మిమ్మల్ని పిచ్చివాడిగా చూస్తారు. కాని శాంతి, సత్యం మరియు మీ నిజమైన శక్తి ఉన్న దిశలో కొన్నిసార్లు ఈ మార్గం ఒంటరిగా కనిపిస్తుంది. కాని గుర్తుంచుకోండి, వెలుగులోకి చేరుకున్న ప్రతి వ్యక్తి మొదట చీకట్లో తనను తాను ఎదుర్కొనవలసి వచ్చింది. మీరు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించినప్పుడు బయటి మాటలు నెమ్మదిగా తగ్గువవుతాయి. నిన్న మిమ్మల్ని ఎగతాళి చేసినవారు రేపు మీ నిశ్శబ్దానికి భయపడతారు. ఎందుకంటే మీ నిశ్శబ్దం వారికి గుణపాఠం, మీ శాంతి వారికి అర్థమవుతుంది. దానిలో వారు తమ అస్వస్థతను చూడడం ప్రారంభిస్తారు. ప్రజలు నిన్ను చూసి నవ్వుతారు. అతను పిచ్చివాడయ్యాడు, ఇప్పుడు అతను మునపటి వలే లేడు, ఇప్పుడు అతనితో మాట్లాడడం వ్యర్థం అని మాట్లాడుకుంటారు. కాని ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ ప్రపంచం ఎవరైనా కొత్తగా చేస్తుంటే మొదట నవ్వుతుంది, తర్వాత అడుగుతుంది, మీరు దీన్ని ఎలా చేశారు అని. అంతెందుకు, ఈ ప్రపంచం ఖాళీగా ఉన్నా విమర్శిస్తుంది, సాధించిన తర్వాత కూడా విమర్శిస్తుంది. బుద్ధుడు చెప్పాడు, తనను తాను గెలుచుకున్నవాడు ప్రపంచాన్ని గెలుస్తాడు. అలాగే తనను తాను గెలుచుకోవడానికి మొదటి అడుగు మీ చైతన్యానికి మీ దిశను ఇవ్వడం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఎందుకు ప్రజలు మిమ్మల్ని ఆపుతారు, మిమ్మల్ని చూసి నవ్వుతారు, మిమ్మల్ని అవమానించడానికి ప్రయత్నిస్తారు? ఎందుకంటే మీరు ఎదిగితే మిమ్మల్ని చూసి వారు తమ బద్ధకం అనే నిద్ర నుండి బయటకు రావాల్సి వస్తుందని భయపడతారు. గుర్తుంచుకోండి, మీ అభివృద్ధి ఎవరినీ తగ్గించదు, కానీ వారి అహంకారం వారిని అలా అనుకునేలా చేస్తది. మీరు మీపై శ్రద్ధ పెట్టినప్పుడు, మీపై పనిచేయడం ప్రారంభించినప్పుడు, అప్పుడు సమాజం మీరు వారి నుండి దూరమవుతున్నారు అని అనుకుంటుంది. కానీ వాస్తవానికి మీరు వారి నుండి దూరమవుతున్నారు అని కాదు, మీరు వారి ప్రతికూలత నుండి దూరమవుతున్నారు. ప్రతి ఉదయం మీరు మేల్కొన్నప్పుడు మీకోసం కొంత సమయం ఉంచండి. గట్టిగా శ్వాస తీసుకోండి. కళ్ళు మూసుకుని మీకు మీరు చెప్పుకోండి, నేను ఎవరికీ ఎదురు వెళ్లాలనుకోవడం లేదు, నేను కేవలం నా ప్రస్తుతం కంటే మెలుగ్గా ఉండాలనుకుంటున్నాను అని. గుర్తుంచుకోండి, మీ యుద్ధం ఎవరితోనూ కాదు, మీ యుద్ధం రేపటి మీకోసం మాత్రమే. ఎవరైనా ధ్యానం చేస్తుంటే చూసేవారు నవ్వుకుంటారు, ఇతను టైం వేస్ట్ చేస్తున్నాడని, దీనివల్ల ఏం లాభముంటుందని అని. కాని కొద్ది రోజులకు అతను ప్రశాంతంగా మారినప్పుడు, తన పనులు వేగంగా మారినప్పుడు నవ్వినవారే అడుగుతారు, ఇది ఎలా సాధ్యమయ్యింది అని. అలాంటి క్షణం వస్తుంది, మీరు చేసే ధ్యానమే మీకు సమాధానంగా అవుతుంది. ఎప్పుడూ ఎవరికీ మిమ్మల్ని నిరూపించడానికి ప్రయత్నించకండి. ఎవరైనా మిమ్మల్ని అవమానించిన ప్రతిసారీ వారికి సమాధానమివ్వడానికి బదులు కేవలం మీ పనిపై దృష్టి పెట్టండి. ఎందుకంటే మీ సక్సెస్ మీరు వారిపై చూపించే మీ ప్రతీకారమవుతుంది. బుద్ధుడు చెప్పాడు, మీరు మిమ్మల్ని తెలుసుకోవడం ప్రారంభించినప్పుడు ప్రపంచం కూడా మిమ్మల్ని తెలుసుకోవడం ప్రారంభిస్తుంది.
కాని గుర్తుంచుకోండి, మొదట ఎవరూ నిన్ను అర్థం చేసుకోరు. అందరూ నవ్వుతారు, తర్వాత మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. ఇది జీవిత నియమం. కాని మేల్కున్నవాడు మొదట ఒంటరిగా ఉంటాడు, కాని తర్వాత అతను ఇన్స్పిరేషన్ అవుతాడు. మీరు ఈ రోజు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభిస్తే, అప్పుడు ఈ రోజు మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నవారు రేపు మిమ్మల్ని ఆదర్శంగా భావిస్తారు. ప్రతిరోజూ మీ రోజులో పది నిమిషాలు నిశ్శబ్దాన్ని పాటించండి. ఫోన్ లేకుండా, ఎవరితో మాట్లాడకుండా కేవలం మీతో మీరు ఉండండి. అప్పుడే మీరు గమనిస్తారు, క్రమంగా మీ లోపలి శక్తి మేలుకున్నట్లు అనిపిస్తుంది. ఒకసారి ఒక వ్యక్తి ధ్యానం చేయడం ప్రారంభించాడు. గ్రామస్తులు నవ్వి ఎగతాళిగా, ఇప్పుడు అతను సాధువయ్యాడు అన్నారు. నెలలు గడిచాయి, సంవత్సరాలు గడిచాయి. ఆ వ్యక్తి ప్రశాంతంగా, ఓపికగా, స్థిరంగా మారాడు. ఒకరోజు అలా నవ్విన మనుషులే తనలోని మార్పులు చూసి తన దగ్గరకు వచ్చి, ఇంత మనశ్శాంతి మీకు ఎలా వచ్చింది, మాకు కూడా నేర్పండి అని అడిగారు. అప్పుడు అతను నవ్వి, మీరు ఇతరులను చూసి నవ్వడం ఆపిన రోజు మీరు నేర్చుకోవడం ప్రారంభిస్తారు అన్నాడు. మీకు కూడా ఇలా జరిగిందా? మీరు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించినప్పుడు మీ చుట్టుపక్కల వారు నవ్వడం ప్రారంభించారా? క్రింద కామెంట్లలో చెప్పండి. ఆ నవ్వుకు మీరు ఎలా స్పందించారు? శాంతితోనా లేదా కోపంతోనా? మీరు ప్రశాంతమైన సరస్సు ఒడ్డున కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుంటే ప్రపంచ శబ్దాలు దూరంగా ఉంటాయి. అలాగే మీ లోపల కేవలం శాంతి మాత్రమే ఉంటుంది. దాన్ని ఎవరూ లాక్కోలేరు. ప్రజలు ముందు నవ్వుతారు, తర్వాత అడుగుతారు. ముందు ఆపుతారు, తర్వాత నేర్చుకుంటారు. వారే ముందు అసూయపడతారు, తర్వాత మీలాగా అవ్వాలనుకుంటారు. జీవితంలో ఈ అలవాటుని కొనసాగించండి. శాంతిలో ఉండండి, కానీ గమ్యం వైపు నడవడం కొనసాగించండి. మీ శ్రద్ధ మీపై ఉన్నప్పుడు మీ శక్తి చెల్లాచెదురుగా పోదు. అది కేంద్రీకృతం అవుతుంది మరియు ఆ కేంద్రం మీ కాంతి అవుతుంది. ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకోండి. ఎప్పుడూ ఎవరికీ సమాధానం ఇవ్వకండి. ఎప్పుడూ కేవలం మీకు మీరు సమాధానం చెప్పుకోండి. మీరు నడిచే మార్గం సులభం కాదు, కానీ ప్రతి కష్టం మిమ్మల్ని బలంగా చేస్తుంది. ప్రతి నవ్వు మిమ్మల్ని మరింత స్థిరంగా చేస్తుంది. ప్రతి ఎగతాళి మిమ్మల్ని మరింత లోతుగా ఆలోచించేలా చేస్తుంది. గుర్తుంచుకోండి, సమాజం ఎల్లప్పుడూ నవ్వుతారు, మీరు విజయవంతమయ్యే వరకు. కానీ మీరు మిమ్మల్ని పొందినప్పుడు ఆ నవ్వులు చప్పట్లుగా మారుతుంది. కాబట్టి ఈ రోజు నుండి ప్రారంభించండి. మీపై దృష్టి పెట్టండి. ఎందుకంటే మీరు లోపల నుండి మారినప్పుడు ప్రపంచం తనంతట తాను మారుతుంది. ఇది నిజమనిపిస్తే వీడియోని షేర్ చేయండి. తద్వారా ఈ అవగాహన ఇతరులకు కూడా చేరుతుంది. గుర్తుంచుకోండి, ప్రపంచం మారకముందు మీపై దృష్టి పెట్టండి. మీరు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించినప్పుడు ప్రపంచం హఠాత్తుగా వింతగా కనిపిస్తుంది. ప్రజలు చెప్తారు, మీరు మారిపోయారు. కాని సత్యమేంటంటే మీరు మారిపోయారు అని కాదు. సత్యమేమిటంటే మీరు ఇప్పుడే మేలుకున్నారు. మునుపు మీరు అందరూ చేస్తున్నదాన్ని చేసేవారు, ఇతరులను సంతోషపెట్టేవారు, అందరి మాటలు వినేవారు.
అందర్నీ అంగీకరించేవారు. ఇప్పుడు మీరు ఒక్క విషయం మాత్రమే చేయడం ప్రారంభించారు, మిమ్మల్ని అర్థం చేసుకోవడం. అలాగే ఈ క్షణం మీ జీవితం యొక్క నిజమైన మలుపు. గుర్తుంచుకోండి, ఎవరైనా తమ లోపలికి వెళ్ళినప్పుడల్లా మొత్తం ప్రపంచం అతనికి వ్యతిరేకంగా ఉన్నట్లు కనిపిస్తుంది. అతను ఇప్పుడు భిన్నంగా మాట్లాడటం ప్రారంభించాడు అని అందరూ మాట్లాడుకుంటారు. ఎందుకంటే అలా మాట్లాడేవారికి తమ లోపలి శాంతి ఎలా ఉంటుందో తెలియదు. ప్రతి గొప్ప వ్యక్తిని మొదట అందరూ తప్పుగా అర్థం చేసుకున్నారు. బుద్ధుణ్ణి కూడా. అతను రాజభవనం విడిచిపెట్టినప్పుడు అందరూ అతను పిచ్చివాడయ్యాడు అన్నారు. అయినప్పటికీ అతను అడవికి వెళ్ళాడు. కాని ఈరోజు అదే ప్రజలు అతని ముందు తల వంచుతారు. కాబట్టి మీరు మీపై శ్రద్ధ పెట్టినప్పుడు ప్రజలు నవ్వితే మీరు సరైన దిశలో ఉన్నారని అర్థం చేసుకోండి. ఎందుకంటే ప్రపంచం ఎల్లప్పుడూ గుంపు నుండి తమ సొంత మార్గాన్ని ఎంచుకున్న వారిని ఎగతాళి చేస్తుంది. చూడండి, ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు. ధ్యానమంటే మిమ్మల్ని చూడటం, మీ ఆలోచనలు, మీ ప్రతిచర్యలు, మీ దుఃఖాలు దృష్టి మరాంచకుండా చూడటం. మీరు ఎన్నిసార్లు ఇతరులను అడుగుతారు, నేను ఏమి చెయ్యాలి అని? కాని మీరు మిమ్మల్ని చూడటం ప్రారంభించినప్పుడు మీకు ఎవరి సలహా అవసరముండదు. మీ శ్రద్ధ మీపై అంటుకున్నప్పుడు బయటి స్వరాలు క్రమంగా మోడరేట్ అవుతాయి. ప్రతిరోజూ ఐదు నిమిషాలు మిమ్మల్ని అడగండి, ఈరోజు నేను ఏమి సాధించాను? నేను నా ఆలోచనలకు యజమానినా లేక బానిసనా అని. క్రమంగా మీరే చూస్తారు, నిజమైన పోరాటం బయట కాదు, లోపల ఉంది అని. ప్రారంభంలో కష్టంగా అనిపిస్తుంది. మనసు వేరే విషయాలపై పారిపోతుంది, విసుగు చెందుతుంది. ఏదో చెయ్యి, ఏదో ఆలోచించు, ఏదో చెప్పు అంటుంది. కాని మీరు అక్కడే ఆగాలి. ఎందుకంటే ఆ ఆందోళనను దాటినవాడు లోపల గొప్ప సముద్రాన్ని కనుగొంటాడు. నాకు ఒక చిన్న కథ గుర్తొస్తుంది. ఒక యువకుడు బుద్ధుడి దగ్గరకు వచ్చి, దేవా, నేను ధ్యానం చెయ్యాలనుకుంటున్నాను, కాని నా మనసు ఒక్క దగ్గర ఆగదు అన్నాడు. అప్పుడు బుద్ధుడు నవ్వి, మనసును ఆపడానికి ప్రయత్నించకు, కేవలం అది ఎలా పరిగెడుతుందో చూడు అని చెప్పాడు. యువకుడు మళ్ళీ అడిగాడు, కేవలం గమనించడం వల్ల ఏం జరుగుతుంది? బుద్ధుడు, మీరు నిజంగా మనసుని చూసినప్పుడు ఆ పరుగు స్వయంగా ఆగిపోతుంది. ఇది మీపై శ్రద్ధ పెట్టే కళ. చూడండి, తీర్పు లేకుండా, భయం లేకుండా మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో మీ బుద్ధి అంత వేగంగా పనిచేస్తుంది. రోజు ప్రారంభంలో మీకు మీరు చెప్పండి, ఈ రోజు నేను ఇతరులను మార్చను, నేను నా స్వంతాన్ని మార్చుకుంటాను. ఈ ఒక్క వాక్యం మీ జీవితాన్ని మార్చేస్తుంది. క్రమంగా మీరు మీపై దృష్టి పెట్టినప్పుడు మీ లోపల కాంతి వెలగడం ప్రారంభమవుతుంది. మొదట అది చిన్న మెరుపుగా మొదలవుతుంది. తరువాత అది పెద్ద దీపమవుతుంది. ఆ తరువాత అది సూర్యుడిలా ప్రకాశిస్తుంది. అలాగే మీ మొత్తం జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. అప్పుడు మిమ్మల్ని ఎగతాళి చేసినవారు మీలాగా అవ్వాలనుకుంటారు. ఎందుకంటే ఒక వ్యక్తి లోపలి నుండి శాంతిని పొందినప్పుడు అతని ఉనికి స్థిరమవుతుంది. అలాంటి వారు ఏం మాట్లాడకపోయినా ప్రజలు అతని పక్కన కూర్చొని శాంతిని అనుభవిస్తారు. మీ అతిపెద్ద ప్రభావం మీ మాటలు కాదు, మీ శక్తి. ఎవరైనా మీకు కోపం తెప్పించినప్పుడల్లా వెంటనే సమాధానం ఇవ్వకండి. కేవలం లోతుగా శ్వాస తీసుకోండి. మీరు ఇది కాదు అని మనసులో అనుకోండి. నాలో ఎవరు కోపంగా ఉన్నారు? ఈ ప్రశ్న మీ లోపలి అగ్నిని క్రమంగా శాంతిగా మారుస్తుంది. ప్రజలు అనుకుంటారు మీపై దృష్టి పెట్టడమంటే స్వార్థమని. కాని వాస్తవికత వ్యతిరేకం. తనను తాను అర్థం చేసుకున్నవాడు నిజంగా ఇతరులను అర్థం చేసుకోగలడు. తన బాధను అనుభవించినవాడు ఇతరుల బాధని తొలగించగలడు. ఇదే బుద్ధుడు కూడా చెప్పాడు. మీ లోపలి చీకటిని చూడగలిగితే మీరు ఎవరి చీకటినైనా ప్రకాశవంతం చేయగలరు. ఇతరులను నయం చేయడానికి ముందు విరిగిన విషయాలను చూడండి. రాత్రి నిద్రపోయే ముందు ఐదు నిమిషాల మీతో మీరు మాట్లాడండి. మిమ్మల్ని అడగండి, ఈ రోజు నేను ఏమి నేర్చుకున్నాను? ఈ రోజు నేను మేల్కున్నానా లేక కేవలం నడిచానా? క్రమంగా ఈ అలవాటు మీ లోపల అవగాహనను తెస్తుంది. ఒక సమయం వస్తుంది, దానిని మీరు అనుభవిస్తారు. ఇప్పుడు ఏమీ నన్ను బాధపెట్టదు. ప్రజలు ఉన్నారు, పరిస్థితి ఉంది, కాని మీ దృక్కోణం మారిపోయింది. ఇప్పుడు మీరు ప్రతిక్రియ చూపరు. మీరు కేవలం ఇది నిజమైన ఫలితం అని చూస్తారు. అన్వేషకుడు మేల్కొన్నప్పుడు చూడాల్సిన అవసరం ముగుస్తుంది. మీకు నవ్వు రాకపోయినా చిరునవ్వుతో ఉండండి. ఎందుకంటే నవ్వు ధ్యానం యొక్క మొదటి అడుగు. మీరు మీ రోజును అవగాహనతో ప్రారంభిస్తున్నారు అని అది మీకు చెప్తుంది, అలవాటుతో కాదు. కాని గుర్తుంచుకోండి, ఈ మార్గం అంత సులభం కాదు. ప్రజలు నవ్వుతారు, ప్రశ్నిస్తారు, ఎగతాళి చేస్తారు. వారు చెప్తారు, మీరు ఇప్పుడు చాలా ఆధ్యాత్మికులయ్యారు. కాని అవును, ఆ ప్రజలు మీకు కోపం రాదు, దుఃఖం రాదు, చిక్కుకోరు అని చూసినప్పుడు ఆ ప్రజలు మీ దగ్గరకు నేర్చుకోవడానికి వస్తారు. మొదట వారు మిమ్మల్ని తిరస్కరిస్తారు, తర్వాత అంగీకరిస్తారు. ఎవరైనా మిమ్మల్ని ఎగతాళి చేసినప్పుడల్లా లోపల నవ్వండి, ఆలోచించండి, ఇది మంచి సంకేతం. ఇప్పుడు మీ శ్రద్ధ సరైన స్థానానికి వెళ్తుంది. క్రమంగా మీ శ్రద్ధ, మీ ఉనికి మీ అతిపెద్ద బలం అవుతుంది. ఇప్పుడు మీకు ఏమీ నిరూపించాల్సిన అవసరం ఉండదు. మీ శాంతి మీ నిదర్శనం అవుతుంది. బుద్ధుడు కూడా చెప్పాడు, తనను తాను సాధించుకున్న యోధుడు వేలాది శత్రువులను ఓడించిన వాడికంటే గొప్పవాడు. అతిపెద్ద విజయం బయట కాదు, లోపల ఉంది. రోజుకు మూడుసార్లు లోతుగా శ్వాస తీసుకోండి మరియు ఆగండి, ఏమీ ఆలోచించకండి.
కేవలం శ్వాసను అనుభవించండి. ఈ సరళమైన అభ్యాసం క్రమంగా మిమ్మల్ని కేంద్రీకృతం చేస్తుంది. మరియు ఒకరోజు మీరు పూర్తిగా లోపల స్థిరంగా ఉన్నప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది, శ్రద్ధ పెట్టడం ఆధ్యాత్మిక అభ్యాసం కాదు, కాని సహజ రూపం. ఎందుకంటే తనను తాను చూసేవాడు మొత్తం ఉనికిని చూస్తాడు. మరియు అప్పుడు మీరు అర్థం చేసుకుంటారు, ప్రజలు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు, ఎందుకంటే మీరు వారు ఎప్పుడూ చూడని దాన్ని చూస్తున్నారు. మీరు లోపలి ప్రపంచాన్ని చూస్తున్నారు. ఇప్పుడు మీ ముఖంపై బుద్ధుడు కలిగి ఉన్న నవ్వు ఉంటుంది. ప్రశాంతంగా, స్థిరంగా, లోతుగా, అంతా తెలిసినవాడు, కాని ఇంకా ఏమీ చెప్పనివాడు. ఈరోజు మీరు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించాలని అనిపిస్తే ఈ రోజు నుండి ఒక అడుగు వెయ్యండి. కేవలం ఐదు నిమిషాలు లోపల చూడండి, వినండి, అర్థం చేసుకోండి మరియు మేల్కోండి. ఎందుకంటే మీరు మీపై శ్రద్ధ పెడితే ప్రపంచం స్వయంగా మీ పాదాల దగ్గరకు వస్తుంది. మీరు మీపై శ్రద్ధ పెట్టడం ప్రారంభించినప్పుడు ప్రారంభంలో అంతా క్లిష్టంగా కనిపిస్తుంది. మీ మనసు లోతైన పొగమంచుతో నిండినట్లు ఏమీ స్పష్టంగా కనిపించదు. కాని నెమ్మదిగా మీరు లోపలికి వెళ్లడం ప్రారంభించినప్పుడు ఇప్పటివరకు మీరు మీ మొత్తం జీవితాన్ని ఇతరులు ఏమంటారు, ప్రజలు ఏమనుకుంటారు, ఎవరు ఇష్టపడతారు, ఎవరు ఇష్టపడరు, ఈ ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతూ మీరు ఎప్పుడూ మిన్ను అడగలేదు, నేను ఎవరు? ఇది మేలుకొలుపు యొక్క ప్రారంభం. మీరు మిన్ను చూడడం ప్రారంభించినప్పుడు జీవితం యొక్క ప్రతి ప్రశ్న తనంతక తాను సమాధానం ఇవ్వడం ప్రారంభిస్తుంది. బుద్ధుడు చెప్పాడు, ఇతరులను గెలుచుకోవడానికి ముందు మీ మనస్సును గెలుచుకోండి. ఎందుకంటే అతిపెద్ద యుద్ధం బయట కాదు, లోపల ఉంది. మీరు మీపై శ్రద్ధ పెట్టినప్పుడు మీ మనసు మీ శత్రువు అవుతుంది. అది పారిపోతుంది, భయపెడుతుంది, మోసం చేస్తుంది. కొన్నిసార్లు చెప్తుంది, ఇదంతా వ్యర్థం. కొన్నిసార్లు చెప్తుంది, నువ్వు ప్రత్యేకం కాదు. కొన్నిసార్లు చెప్తుంది, నువ్వు ఏమీ మార్చలేవు. కాని ఆ స్వరాన్ని చూడడం నేర్చుకున్నవాడు క్రమంగా ఆ స్వరం పైకి ఎగురుతాడు. మీ మనసు మిమ్మల్ని ఆపడానికి ప్రయత్నించినప్పుడల్లా ఒక క్షణం ఆగి మీకు మీరు చెప్పండి, నేను చూస్తున్నాను. ఇలా చెప్పడం మాత్రమే మిమ్మల్ని లోపలి శాంతికి అనుసంధానిస్తుంది. ప్రారంభంలో మీరు ఒంటరిగా అనిపిస్తారు, ఎందుకంటే లోపలికి వెళ్లేవాడు గుంపు నుండి బయటకు వస్తాడు. ప్రజలు నవ్వుతారు, కథలు కల్పిస్తారు, నువ్వు అందరిలో వేరుగా నడుస్తున్నావు అంటారు. కాని గుర్తుంచుకోండి, ప్రపంచాన్ని మార్చే ప్రతి వ్యక్తి మొదట ఒంటరిగా నడవవలసి వచ్చింది. ప్రజలు వారిని మొదట పిచ్చివాళ్లు అంటారు, తర్వాత గురువులు అంటారు. ఒక చిన్న కథ. ఒక యువకుడు ప్రతిరోజు బుద్ధుడిని చూడడానికి వచ్చేవాడు, కాని ఎప్పుడూ ఏమీ చెప్పేవాడు కాదు. ఒకరోజు బుద్ధుడు అడిగాడు, నువ్వు ప్రతిరోజూ వస్తావు, కాని ఎందుకు ఏమీ అడగవు? అతను చెప్పాడు, దేవా, ధ్యానం ఏమిటో తెలుసుకోవాలనుకుంటున్నాను, కాని లోపలికి వెళ్తే నా సొంతాన్ని కోల్పోతానేమో అని భయం. బుద్ధుడు నవ్వి చెప్పాడు, భయపడేది నువ్వు కాదు, అది కేవలం నీ అహంకారం. ఆ క్షణం వస్తుంది, మీరు అర్థం చేసుకుంటారు. తనపై ధ్యానం చేయడమంటే తనను తాను కోల్పోవడం కాదు, తనను తాను పొందడం. తనను తాను కోల్పోయే ధైర్యం ఉన్నవాడు తనను తాను పొందగలడు. మీరు ధ్యానం చేసినప్పుడు మీ లోపల రెండు స్వరాలు ఉన్నాయని మీరు గ్రహిస్తారు. ఒకటి ఎల్లప్పుడూ భయపెడుతుంది, మరొకటి చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొదటి స్వరం చెప్తుంది, ఏదో చెయ్యి, ఏదో అవ్వు. రెండవ స్వరం చెప్తుంది, ఆగు, ప్రశాంతంగా ఉండు. మరియు మీరు ఆగడం నేర్చుకున్నప్పుడు లోపల ఏదో కోల్పోవడం కాదు, ఏదో వికసిస్తుంది. రోజులో ఒకసారి అంతా వదిలేసి కేవలం ఐదు నిమిషాలు ఏమీ చెయ్యకండి, ఏమీ ఆలోచించకండి, ఏమీ మాట్లాడకండి, ఏమీ వినకండి, కేవలం ఉండండి. క్రమంగా మీరు అనుభవిస్తారు, ఇది నిజమైన ధ్యానం. ఆ కళ నేర్చుకున్నవాడు అంతా పొందడం ప్రారంభిస్తాడు. ప్రజలు అడుగుతారు, నేను ధ్యానం చేస్తే పని ఎవరు చేస్తారు? సమాధానం సరళం. మీరు ధ్యానం చేసినప్పుడు మీరు మీ పని అంతా ఆపుతారు. అప్పుడు మీరు కేవలం చెయ్యడానికి చెయ్యరు, కానీ చేస్తూ ఉంటారు. మరియు ఇక్కడి నుండి జీవితంలో నిజమైన అందం వస్తుంది. అవగాహన ఉన్న వ్యక్తి అవసరమైనది చేస్తాడు, ఎక్కువ కాదు, తక్కువ కాదు. పని చేస్తున్నప్పుడు కేవలం పనిని అనుభవించండి. టీ తాగితే కేవలం టీ రుచిని అనుభవించండి. నడుస్తున్నట్లయితే కేవలం నడకను అనుభవించండి. క్రమంగా ప్రతి క్షణం ధ్యానమవుతుంది. మీ జీవితం వికసిస్తుంది. మీరు లోపలి పరిశీలకుణ్ణి గుర్తించినప్పుడు ఏమి జరిగినా కోపం, దుఃఖం, నవ్వు, ఏడ్పు, అతను అందరినీ ప్రశాంతమైన సాక్షిగా చూస్తాడు. అతను ప్రతిక్రియ చూపడు లేదా నిర్ణయం తీసుకోడు. బుద్ధుడు దీన్ని సాక్షి చైతన్యం అంటాడు. అంటే అవగాహన. సాక్షి మేలుకున్నప్పుడు ప్రపంచం మిమ్మల్ని బంధించలేదు. ఏదైనా తప్పు జరిగినప్పుడు మిమ్మల్ని మీరు అడగండి, నేను సాక్షినా లేక ప్రతిక్రియ చూపేవాడినా? ఈ ప్రశ్న మిమ్మల్ని వెంటనే లోపలికి తీసుకువెళుతుంది. క్రమంగా మీ ముఖం మారుతుంది. మీ నడక, మీ దృష్టి, మీరు మాట్లాడే విధానం అంతా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు బయట కాదు, లోపలి నుండి నియంత్రించబడుతున్నారు. దుఃఖం, సంతోషం, ప్రజలు, ఆలోచనలు అతను అర్థం చేసుకున్నాడు. ఏదైనా పట్టుకోవడం బాధ యొక్క మూలం. విడుదల చేయడం నేర్చుకున్నవాడు నవ్వడం నేర్చుకుంటాడు. ప్రతిరోజు ఒక చిన్న విషయం వదిలేయండి. కొన్నిసార్లు పాత ఫిర్యాదులు, కొన్నిసార్లు భయం, కొన్నిసార్లు ఆశ. చూడండి ఎంత తేలికగా అనిపిస్తుంది. క్రమంగా మీరు బుద్ధుడు చూసిన అదే రూపంలో మీను కనుగొంటారు. పోలిక లేదు, ఆశ లేదు, కేవలం సాక్షిభావం. ఇప్పుడు మీరు మార్చడానికి ప్రయత్నించరు, ఎందుకంటే మీకు తెలుసు అందరూ తమ సమయంలో మేలుకుంటారు. మీరు కేవలం ఒక ఉదాహరణ అవుతారు. మీ జీవితం ఎంత నిశ్శబ్దంగా ఉంటుందో అంత ప్రేరణ కలిగిస్తుంది. ప్రతి ఉదయం మేలుకొని మీకు మీరు చెప్పండి, ఈరోజు నేను సంతోషం యొక్క కారణమవుతాను, అసంతోషం యొక్క కారణం కాదు. చూడండి, ఈ చిన్న వాక్యం మీ చుట్టూ శక్తిని మార్చేస్తుంది. మరియు అప్పుడు ఒక రోజు మీరు పూర్తిగా లోపల స్థిరంగా ఉన్నప్పుడు మీరు గ్రహిస్తారు, శ్రద్ధ ఇవ్వడం అభ్యాసం కాదు, అది స్వభావం. అప్పుడు మీకు ఏమీ నిరూపించాల్సిన అవసరం ఉండదు, ఎవరినీ అంగీకరించాల్సిన అవసరం ఉండదు. మీరు కేవలం నిశ్శబ్దంగా, లోతుగా మరియు సాక్షిగా ఉంటారు. అప్పుడు ప్రజలు మిమ్మల్ని చూస్తారు, కాని నవ్వరు. ఇప్పుడు వారు మీ దగ్గరకు వచ్చి ఈ శాంతి ఎలా వస్తుందో నేర్పండి అంటారు. మొదట వారు మీ మార్పును తిరస్కరిస్తారు, తరువాత మీ మార్పును అంగీకరిస్తారు. మరియు ఇది నిజమైన ధ్యానం, ఎక్కడ మీరు ఏమీ చెయ్యరు, మీరు కేవలం చూడాలి, ఎక్కడ మీరు గుర్తించండి. మరియు అది మీ అతిపెద్ద విజయం. ప్రజలు ఎల్లప్పుడూ తమకు అర్థం కాని విషయానికి భయపడతారు, ఎందుకంటే వారు శాంతి అంటే దుఃఖం అనుకుంటారు. శాంతంగా ఉంటే పని చెయ్యలేమని, చేతకాని వాళ్లు చేసేదని అనుకుంటారు. కాని నిజమైన శాంతి అది నిశ్శబ్దంగా మిమ్మల్ని బలంగా చేస్తుంది. ప్రశాంతమైన వ్యక్తి బలహీనుడు కాదు, అతను అగ్నిలాగా ఉంటాడు. అతను చల్లదనం నుండి ఉత్తేజితుడవుతాడు. ఎవరైనా మీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడల్లా కేవలం లోతైన అవగాహన శ్వాస తీసుకోండి. తరువాత సమాధానం ఇవ్వండి లేదా ఇవ్వకండి. చూడండి, ఎంత తేలికగా అనిపిస్తుంది. క్రమంగా మీరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ప్రతి వ్యక్తి తన స్వంత భయంతో నడుస్తున్నాడు. మిమ్మల్ని కిందికి చూపించేవాడు నిజంగా భద్రతను అనుభవించాలనుకుంటాడు. మిమ్మల్ని ఎగతాళి చేసేవాడు ఖాళీగా ఉన్నాడు. మిమ్మల్ని నవ్వించేవాడు మీ ఆత్మవిశ్వాసానికి భయపడతాడు. తనలో అసంపూర్ణుడైన వాడు ఇతరులను చిన్నగా చేయడానికి ప్రయత్నిస్తాడు. ఇప్పుడు మీరు భయపడరు, ఎందుకంటే మీకు తెలుసు, ప్రజలు తమ లోపల ఉన్నదాన్ని చూస్తారు. ఎవరైనా మాట్లాడినప్పుడు ఆ క్షణంపై దృష్టి పెట్టండి. కోపం రాకుండా కేవలం చూడండి. నెమ్మదిగా మీరు అనుభవిస్తారు, వారి ప్రతికూలత మిమ్మల్ని తాకలేదు. మీరు ఎంత ఎక్కువ దృష్టి పెడితే అంత బలంగా అవుతారు. ఫ్రెండ్స్, మనలో మార్పు ఒకేసారి రాదు. అలాగని పట్టుదల లేకపోతే ఆ పనిని ఎప్పటికీ చెయ్యలేము. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కి పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.